ఈరోజు మేము Social Justice for World Human Rights అనే సంస్థ ద్వారా మా నేషనల్ చైర్మన్ డాక్టర్ కొప్పుల విజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు మా కర్నూలు జిల్లా మహిళా కమిటీ ఆధ్వర్యంలో మొన్న గత వారంలో జరిగినటువంటి కలకత్తా ఇన్సిడెంట్, డాక్టర్ మౌమిత గారి విషయంలో, అమ్మాయి విషయంలో ఒక నరరూప రాక్షసులు ఈ మగవాళ్ళు చర్యలు ఇంకా తగ్గటం లేదు. వాళ్ళు పైశాచిక చర్యలు చేస్తూ అమ్మాయి యొక్క మరణానికి కారణం అయినారు. ఇలాంటి చర్యలు జరగ జరగకుండా తక్షణమే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని ఆ మగవాళ్ళని, మృగోళ్ళని శిక్షించాలి కఠినంగా అని చెప్పి మా యొక్క సంస్థ ద్వారా మేమందరం కూడాను ఈ రోజున డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇటువంటి చర్యలు జరిగితే ఆడదానికి రక్షణ ఎక్కడ ఉన్నది అని ప్రశ్నిస్తున్నాము. కాబట్టి సదరు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. తద్వారా పోలీసు డిపార్ట్మెంట్ వారు కూడాను ఇలాంటి చర్యలు జరిగినప్పుడు సో డైరెక్ట్గా ఎన్కౌంటర్ చేయాలి. కేసులు ఇట్లాంటివి కూడా కాకున్నట్టుగా డైరెక్ట్గా ఎన్కౌంటర్ చేయాలని కూడా కోరుతున్నాము. అలాగే కోర్టు వారు కూడా, జడ్జి గారు కూడాను సంబంధిత కేసుని విచారణ చేసిన అనంతరము కఠినమైనటువంటి ఉరి శిక్ష ఇయ్యాలి ఇట్లాంటి మగవాళ్ళనని కూడాను మేమందరం కూడాను మహిళా విభాగం అంతా కోరుకుంటున్నాము. ఆడపిల్లల తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకొని ఆ యొక్క ఆడపిల్లకి ఉన్నతమైన చదువులు చదివించి ఒక మగవాడి లెక్క బతకాలి అని చెప్పి అంత ప్రయోజకులను చేసి వారి అభివృద్ధి కోరుతూ ఉంటే, ఈ రోజున మగవాళ్ళతో సమానంగా చదువులు చదివించగలుగుతున్నారు. కానీ మగవాడి ద్వారా రక్షణ అనేది ఆడ మనిషి లేకుండా పోయింది అని కూడాను మేమంతా వాపోతూ ఉన్నాము మహిళా సంఘాలన్నీ కూడాను. ఏదైనా కూడాను ఈ విషయంలో అయినా ఏ మహిళా సంఘాలకైనా అన్యాయం జరిగితే ముందుగా మా మానవ హక్కుల పరిరక్షణ కమిటీ కౌన్సిల్ ముందరకు వచ్చి ప్రతి ఒక్క మహిళకి న్యాయం చేయడానికి మేము కూడా రెడీగా ఉన్నామని, అలాగే కలకత్తాలో జరిగినటువంటి డాక్టర్ మౌమిత అమ్మాయి విషయంలో కూడాను మా మహిళా కమిటీ కూడా ఎంతవరకైనా మేము పోరాటానికి రెడీగా ఉన్నామని కూడాను అందరికీ ఈ వీడియో ద్వారా కూడా తెలియజేస్తున్నాము. We want justice. We want justice. We want justice. We want justice. Okay. Cut.